హలో మావా bro, welcome to our channel Smile Sampath YouTube channel. ఏంట్రో ఏదో చేస్తున్నాను అనుకుంటున్నా మావ, ఏం లేదు మావ, మొన్న అయితే నేను పనికి వెళ్ళాను అనమాట. ఈ వీడియో ద్వారా ఒక మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నాను, ఏదైనా ముందు చెప్తాను. సో ఏంటంటే మిరపకాయలు అనేది కింద పోసాము, మళ్ళీ అనేది బస్తాలకు ఎత్తాలి నేను వెళ్ళిన పని అయితే. సో ఫస్ట్ అయితే బస్తాల నుంచి అలా కింద పోయాలి, మొత్తం ఎలాగనేది మొత్తం మిక్స్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఆ తర్వాతనే ఇలా బస్తాలకు అనేది పోయాలన్నమాట. ఇవి ఎండు మిరపకాయలు కాబట్టి మనం నార్మల్గా పోస్తే ఎక్కువ వెయిట్ రావు, ప్లస్ అవి మ్యాక్సిమం ట్వంటీ కేజెస్ కంటే ఎక్కువ రావు. అందుకే అలానే తొక్కితే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ వరకు వస్తాయి మనం తొక్కేదాన్ని బట్టి. నేనైతే ఈ పనికి వచ్చేసాను. ఇదే కదా ప్రతి ఒక్క పనికి నేను వెళ్తాను నేనైతే ఉన్నప్పుడు అయితే. సో ఇలా చాలా మంది ఏంటంటే పనికి వెళ్ళినప్పుడు కొంచెం నామోషి సిగ్గుగా ఫీల్ అవుతారు అడిగినప్పుడు కానీ చెప్పకుండా. సో అలా ఎందుకు మా నేనైతే అలా ఉన్నా, నాకైతే సిగ్గు అనేది ఏం లేదు. ఎందుకంటే మనం కష్టపడి పని చేస్తున్నాం, కష్టపడి పని చేసి మనం మనీ తీసుకుంటున్నాం, అంతేగాని మనం ఊరికే వచ్చి ఊరికే తీసుకొని వెళ్ళట్లేదు, దొంగతనంగా అలా చేయట్లేదు అనమాట. ఖచ్చితంగా ఆ పని ఎంత కష్టమైనా కానీ పని చేసి దానికి తగ్గట్టు మనీ అనేది తీసుకుంటున్నాం. సో దయచేసి ఎవరు కూడా అలా ఫీల్ అవ్వకండి, గర్వంగా చెప్పుకోండి నీ పనికి వెళ్ళి నీ పని చేసాయని చెప్పి. ఎందుకంటే మనం పని చేస్తే మనకు మనీ రాస్తున్నాయి, అంతే తప్పిస్తే మనకేం ఊరికే ఎవరు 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 కూడా ఎవరు అనమాట. సో అలా ఎవరు కూడా ఫీల్ అవ్వకండి, అంటే నామోషిగా ఫీల్ అవ్వకండి, తలెత్తుకొని చెప్పండి నేను ఈ పనికి వెళ్ళానని చెప్పి. సో ఇది మావ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి మావ. సరే మరి తెలుస్తా, బాయ్.